Hi అండి, అందరికీ నమస్తే. నేను మీ Vanisri. Welcome back to my channel. ఈరోజు recipe అయితే నాలుగే నాలుగు ముక్కలు ఉన్నాయి చేప ముక్కలు. సో వాటిని పులుసు లేకుండా ఎంతో టేస్టీగా ఎలా చేయాలో చూసేద్దాం. ఒక ప్లేట్లో అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకొని అండ్ అందులో కారం, కొంచెం సాల్ట్ అండ్ కాస్త పసుపు, కాస్త ధనియాల పౌడర్, పెప్పర్ పౌడర్, ఇవన్నీ మిక్స్ చేయడానికి కాస్త ఆయిల్, ఇవన్నీ ఈ విధంగా మిక్స్ చేసుకుంటూ ఒక పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. సో బాగా మిక్స్ చేసుకోవాలండి. ఇవన్నీ మిక్స్ అవ్వాలి కాబట్టి అంతా బాగా మిక్స్ చేసుకొని ఆ నాలుగు చేప ముక్కలకి పట్టే విధంగా ఇలా చేసేసుకోవాలి. ఇలా పూస్తూ బాగా మసాజ్ చేయాలి ఆ చేప ముక్కలకి. ఒక ఫోక్ స్పూన్ తీసుకొని ఈ విధంగా గుచ్చేసారంటే ఆ మసాలా అనేది లోపలికి కూడా వెళ్ళిపోతుంది. సో ఈ కర్రీ అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి మీరు ట్రై చేయండి. సో ఈ విధంగా నాలుగు ముక్కలకి పట్టే విధంగా రెండు వైపులకి ఇలా చేసుకుంటూ ఉండాలి. నాలుగు ముక్కలకి ఇలా చేసుకున్న తర్వాత ఆయిల్లో డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఫ్రై అవుతూ ఉండగానే ఒక మిక్సీ జార్లో 10 ఆనియన్లు అయితే తీసుకొని ముక్కలు ముక్కలుగా చేసుకొని పేస్ట్ లాగా చేసుకోవాలన్నమాట. ఈ విధంగా పేస్ట్ లాగా చేసుకోవాలి. సపరేట్ బాండి ఒకటి తీసుకొని కాస్త ఆయిల్ పోసుకొని మనం మిక్సీ చేసుకున్న ఆనియన్ పేస్ట్ని ఈ ఆయిల్లో వేసేసుకొని ఈ విధంగా కదుపుతూ ఉండాలి. సో ఈ విధంగా అయితే కదుపుకున్న తర్వాత కాస్త ఉప్పు, రుచికి సరిపడా ఉప్పు, పసుపు అండ్ కారం తగ్గట్టు కారం, ధనియాల పౌడర్, గరం మసాలా ఇవన్నీ వేసుకొని ఈ విధంగా కలబెట్టేయాలి. సో ఈ విధంగా కలుపుతూ ఉండంగానే మనకి కలర్ అనేది డిఫరెంట్ అయిపోతుంది. సో ఈ విధంగా కలర్ వచ్చేస్తుంది అనమాట. దాంట్లో కరివేపాకు వేసుకొని ఈ విధంగా ఇంకా కదుపుతూ ఉంటే అడుగు అనేది మాడుతూ ఉంటుంది. సో అడుగు మాడుతూ ఉండగా ఈ కలర్ చేంజ్ అయిపోతుంది అనమాట కర్రీ అనేది. ఈ కలర్ చేంజ్ అయిన తర్వాత ఒక స్మెల్ లాంటిది వస్తుంది. దాంట్లో మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న చేప ముక్కలు డైరెక్ట్గా వేసేయటమే. సో ఈ విధంగా చేప ముక్కల్ని వేసేసి ఒక సైడ్ నుంచి మరొక వైపు తిప్పుకోవాలి. ఆ ఆనియన్ గుజ్జు అనేది చేపల ముక్కల్లోకి వెళ్ళేంత వరకు మనం ఫ్రై చేసుకోవాలి ఈ విధంగా. సో రెండు వైపులు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి, లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ. సో ఈ విధంగా అయితే తయారైపోతుంది. ఇది తింటుంటే ఇంకా తినాలనిపిస్తుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. సో వేడి వేడి అన్నంలో Onion fish gravy వేసుకొని తిన్నారంటే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Subscribe చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you.